ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, బాబా ఇలా అంటున్నారు, నీవు ఉగ్ర స్వభావం ఉన్నవారి మధ్యలో ఉన్నావు అని భావించు తల్లి. నిజాయితీగా ప్రవర్తించు, శ్రీ సాయిబాబాను స్మరించు, అప్పుడు నీకు విజయం లభిస్తుంది. ఈ సందేశం ఎంత లోతైన అర్థం కలిగి ఉంది. మన జీవితంలో కొన్నిసార్లు మన చుట్టూ ఉండే వ్యక్తులు కోపంగా, అసహనంగా, తిట్లతో మాట్లాడేవారై ఉంటారు. అలాంటి సమయంలో మన మనసు తొందరగా తటస్థత కోల్పోయే ప్రమాదం ఉంది. బాబా సూచన ఏమిటంటే, ఎప్పుడైనా ఉగ్ర స్వభావం ఉన్న వారి మధ్య ఉన్నట్లు భావించండి. అది వాస్తవంగా వారు కోపంగా ఉండకపోయినా మనకు వచ్చే ప్రతిస్పందనలు కొంతకాలం ఒత్తిడిగా అనిపించవచ్చు. ఈ సమయంలో మనము సబుర్, సహనం చూపించాలి. నిజాయితీతో ప్రవర్తించండి. అవును, మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, కష్టం, ఒత్తిడి, కోపం ఉన్న వారితో పనిలో ఉన్న మన మాటల్లో, మన పనుల్లో నిజాయితీ ఉండాలి. ఇది మనకు మంచి పేరు తెస్తుంది, అలాగే మనపై నమ్మకాన్ని పెంచుతుంది. శ్రీ సాయిబాబాను స్మరించండి. బాబా మానసిక స్థైర్యాన్ని మార్గము చూపించారు. శ్రీ సాయి అని మనస్సులో పదే పదే జపించండి. మనం ఉన్న స్థితిని సమర్థంగా ఎదుర్కొనగలగాలి. బాబా శరణు తీసుకుంటే మన హృదయానికి శాంతి లభిస్తుంది, విజయం స్వయంగా వస్తుంది. ఇవి పాటిస్తే సహనం, నిజాయితీ, భక్తి, చివరికి మన ప్రయత్నాలలో విజయం తప్పకుండా లభిస్తుంది. మనం ఆశించిన ఫలితాలు ఆలస్యం అయితేనేమి, కానీ బాబా ఆశీస్సులతో అవి తప్పకుండా అందుతాయి. ఇది మనకు శక్తివంతమైన జీవిత పాఠం. నిరంతరం మన దారిలో పరీక్షలు వస్తాయి, కానీ ప్రవర్తన ద్వారా మన నమ్మకం వాటిని అధిగమించగలం. నిజాయితీ మనసు ఎప్పటికీ రక్షిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఈరోజు మనం ఇక్కడ ఉన్నా, ఎవరితో ఉన్నా బాబా చెప్పినట్టుగా సత్యంతో, నిబద్ధతతో ఉండాలి. సాయి నామస్మరణం మనకిచ్చే బలాన్ని మీరు తప్పక అనుభవిస్తారు. ఓం సాయిరామ్. ఈ సందేశం ప్రతి ఒక్కరికి వర్తించేది. మన చుట్టూ కొంతమంది కోపంగా ఉంటారు. అలా ఉన్నప్పుడు మనలో అసహనం పెరుగుతుంది, మన మనసు కూడా కలత చెందుతుంది. అలాంటి సమయంలో మనం ఎలా ఉండాలి? బాబా చెప్తున్న ఒక మంత్రం ఉంది, ఎప్పుడు నువ్వు కోపంగా ఉన్న వ్యక్తి మధ్య ఉన్నట్టు భావించు అని. అంటే జాగ్రత్తగా మాట్లాడు, స్పందించు అని సాయినాథుడు చెప్తున్నాడు. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం సాయిరామ్. సాయిబాబా. ఓం సాయిరామ్.